భారీ పెట్టుబడులే లక్ష్యంగా గ్లోబల్ సమ్మిట్ వచ్చే నెల ఎనిమిది తొమ్మిది తేదీల్లో నిర్వహణకు అంతర్జాతీయ స్థాయిలో ఏర్పాట్లు. Telangana rising twenty forty seven పేరుతో రాష్ట్ర భవిష్యత్తు ప్రణాళిక ఆవిష్కరణ. జతిన్, మీకు విషయం చెప్పాలి. ఇప్పుడు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కూడా శ్రీదేవి అనే డాన్సర్ వీడియో బాగా viral అయింది. ఆ వీడియో తీసింది జతిన్ తమ్ముడు. దా ఫస్ట్ ముందు కంగ్రాట్స్ తమ్ముడు. ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం.
Thank you thank you so much అన్న. Thank you so much.
First నిన్ను appreciate చేయాలి
Thank you thank you thank you so much అన్న.
నిజంగా. అంటే ఒక డాన్సర్, ఒక మట్టి కళాకారుని వీడియో తీయాలని ఫస్ట్ నీకు ఎట్లా అనిపించింది? ముందు ఆ వీడియో మాత్రం నవీన్ అన్న గెలిచిన దానికి కొంత బూస్ట్ ఇచ్చినట్టు అయిపోయింది. చాలా అంటే చాలా viral అయిపోయింది.
అవును అవును, ఆమె చాలా హ్యాపీ అన్న, నేను కూడా చాలా హ్యాపీ.
ఆమె హ్యాపీగా. నువ్వు ఎట్లా అసలు ఎట్లా తీసినావు ఆమె ఆ డాన్సర్ వీడియోని?
బేసిక్గా ఆ వీడియో నాకు ఎందుకు తీయాలనిపించింది అంటే అన్న, నేను జూబ్లీహిల్స్ ఎన్నికల్లో గత ముప్పై రోజుల నుంచి ఆ ఎలక్షన్ సంబంధించి ముప్పై రోజుల నుంచి తిరుగుతున్నా, చూస్తున్నా ప్రతి ఒక్కటి గ్రౌండ్ రిపోర్ట్లు చూస్తున్నాం, తర్వాత యాస్టీస్ బయట ఏం తీసుకుంటున్నారు, ఇదంతా అయిపోతుంది. కానీ దీంట్లో కూడా కళాకారులు కూడా ఎంత ఇబ్బంది పడే కళాకారులు, బ్యాక్గ్రౌండ్ కళాకారులు ఎంతమంది ఉన్నారా, పాపం వాళ్ళ పరిస్థితి చూస్తే ఏంటి అలా ఉంది, బయట కళ చూస్తేనేమో ఎంత అద్భుతంగా చేస్తున్నారు, తర్వాత చూస్తే వాళ్ళ పరిస్థితి చాలా దారుణంగానే ఉంది.
అవును,
అయితే నాకు అనిపించింది, సరే మనం ఉన్నాం కదా, మనం సరే మన టీం అంతా కూడా గ్రౌండ్ రిపోర్ట్లో ఉండని, మనం ఈ కళాకారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మట్టిలో ఉన్నటువంటి కళాకారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బయటికి తీద్దామన్న ఉద్దేశంతో మాత్రమే ఆ వీడియో తీయటం జరిగింది.
వాళ్ళని ఫోకస్.
ఆ దాంట్లో వచ్చేసి శ్రీదేవి అనే ఒక ఆవిడ డ్యాన్స్ అద్భుతంగా పర్ఫామ్ చేస్తుంది.
ఏ యూట్యూబ్ ఛానల్ చూసినా గామే కనబడతాను.
అవును, శ్రీదేవి అనే ఆవిడ బాగా అద్భుతంగా ఎనర్జెటిక్గా పర్ఫార్మెన్స్ చేస్తుంది. చేసిన దాన్ని నేను క్యాప్చర్ చేయడం జరిగింది. లాస్ట్కి ఎలక్షన్ అయిపోతుంది, ఇంకొక ఫైవ్ మినిట్స్లో ఎలక్షన్లు బంద్, మైకులు బంద్ అవుతున్నాయి అన్న టైంలో దాన్ని అంటే ఎన్నికలకి అనుకూలంగానే మళ్ళీ తర్వాత దీన్ని రాజకీయంగా తీసుకుపోయి మళ్ళీ ఏదైనా ఇబ్బంది పెడతారేమో అన్న ఉద్దేశంతోనే ఆ ఏదైతే ఐదు నిమిషాలలో మైకులు మూగబోతున్న సందర్భంలో ఐదు నిమిషాల లోపే వెంటనే నా యొక్క జూబ్లీ టైమ్స్ టీవీ అకౌంట్లో మరియు తర్వాత జతిన్ అఫిషియల్ ఇన్స్టా పేజీలో కూడా అప్లోడ్ చేసి ఈరోజు ఇంత పెద్దగా ఒక వన్ డేలోనే కోటికి పైగా వ్యూస్ నా ఛానల్ నుంచి సంపాదించింది.
రిలీజ్ చేసిన అకౌంట్ రైట్. గెలి గెలిచిన తర్వాత ఏ ఏ congress కార్యకర్త, ఏ నవీన్ యాదవ్ అభిమాని వాట్సాప్ స్టేటస్ చూసినా నువ్వు తీసిన జూబ్లీ టైమ్స్ టీవీలో ఉన్నటువంటి వీడియో, శ్రీదేవి డాన్స్ వీడియోనే స్టేటస్గా పోయింది.
అవును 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 అవును.
దాదాపుగా ఎన్ని వ్యూస్ వచ్చినాయి అంటే నాకు తెలిసి ప్రతి ఛానల్లో మిలియన్ల కొద్ది వ్యూస్ వచ్చినాయి. ఆమె నీ ఛానల్ నుంచి ఎన్ని వ్యూస్ వచ్చినాయి?
నా ఛానల్ నుంచి అప్రాక్స్ రెండు కోట్ల చిల్లర వచ్చేసినాయి నా ఛానల్లో, యూట్యూబ్, ఇన్స్టా, ఫేస్బుక్.
వ్యూస్ గెలిచిన తర్వాత నవీన్ అన్న కలిసినావా?
నిన్ననే నవీన్ అన్నని రీసెంట్గా కలిసిన, నిన్న నవీన్ అన్నని కలిసాను. చాలా అద్భుతంగా అంటే అద్భుతంగా రిసీవ్ చేసుకున్నారు.
ఏది
మీ మీ ట్రెండ్, మీ ఇద్దరు కాంబినేషన్ ట్రెండ్ అయినటువంటి ఈ వీడియో చాలా అద్భుతంగా ఉందని చెప్పి నవీన్ అన్న గారు కూడా చెప్పడం జరిగింది.
మెచ్చుకున్నాడులే.
చాలా అద్భుతంగా.
నవీన్ అన్నని చాలా అంటే చాలా పాజిటివ్గా నాతోని చాలాసేపు మాట్లాడిండు నవీన్ అన్న. ఈ లాస్ట్లో కూడా వెళ్ళేటప్పుడు కూడా ఒకసారి మళ్ళీ కలిసి మళ్ళీ షాక్ అయ్యారు బాగా.
షాక్ షాక్ అయిందా?
బయటకు వచ్చినప్పుడు కూడా చాలా అద్భుతంగా ఫోటో దిగి ఈరోజు జూబ్లీహిల్స్ ఎన్నికల్లో ఈ వీడియోతో ఒక ట్రెండ్ సెట్ చేసామని కూడా నాతో చెప్పడం జరిగింది. చాలా మంచిగా అనిపించింది.
ఇంకా ఇంకా ఇప్పుడు నెక్స్ట్ నెక్స్ట్ నీ కార్యక్రమాలు ఎట్లా ఉండబోతాయి?
నెక్స్ట్ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మనకి గ్రామ గ్రామ స్థాయిలో ఎలక్షన్స్ ఉన్నాయి, తర్వాత కార్పొరేట్ కార్పొరేషన్ ఎలక్షన్స్ కూడా ఉన్నాయి.
ఇట్లాంటి కళాకారులను ఇంకా బయటికి తీసే అవకాశం ఉందా?
మట్టిలో ఉన్నటువంటి మాణిక్యాలని ప్రతి ఒక్కరిని బయటికి తీయడమే జూబ్లీ టైమ్స్ టీవీ పనిగా పెట్టుకున్నాం. మరోపక్క ఎలక్షన్స్, ఈ స్థానిక ఎలక్షన్స్లో మాత్రం జూబ్లీ టైమ్స్ టీవీ ప్రతి గ్రామ గ్రామంలో పనిచేస్తుందని మేము తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా ఎవరైతే సర్పంచ్ ఎన్నికల్లో కూడా ఎవరైతే బాగా చదువుకొని ఎలక్షన్లో నిలబడదాం అనుకుంటున్నారో వాళ్ళను కూడా జూబ్లీ టైమ్స్ టీవీ సపోర్ట్ చేస్తుంది.
రైట్, అదే
ఖచ్చితంగా వాళ్ళ ఇంటర్వ్యూని కూడా తీసుకోవడం జరుగుతుంది ప్రతి గ్రామ గ్రామం తిరిగి.
రైట్ అదే నువ్వు ఇప్పుడు ఎట్లయితే నిజాయితీగా ఒక మట్టిలో ఉన్న మాణిక్యాన్ని తీసినావో, యువత కూడా ముందుకొచ్చి వాళ్ళు పోటీ చేస్తారు. డబ్బుల గురించి ఆలోచన చేయకుండా, డబ్బులు ఉంటేనే పోటీలో ఉంటాము, డబ్బు లేకుంటే ఓడిపోతామనే ఆలోచన పక్కన పెట్టి యువత ముందుకొచ్చి వాళ్ళు పోటీ చేస్తే జూబ్లీ టైమ్స్ టీవీ ఖచ్చితంగా మద్దతుగా ఉంటుందని చెప్పి జతిన్
మద్దతుగా ఉంటుంది. ఖచ్చితంగా మీ తరపున వచ్చి ప్రచారం చేయడానికి కూడా సిద్ధంగా ఉంది.
ఏమైనా ప్రమోషన్స్కి మీ ఛానల్ను అంటే మేము నిన్ను అప్రోచ్ అయితే
దయచేసి మమ్మల్ని అప్రోచ్ అవ్వచ్చు. మా నెంబర్, మా office number nine five zero five two four one four nine five. మళ్ళీ ఒకసారి చెప్తున్నా, nine five zero five two four one four nine five మా ఆఫీస్లో ఉంటుంది ఈ నెంబరు. మా ఆఫీస్ అతను కాల్ చేస్తే ఏదైనా ఉంటే రెస్పాండ్ అతను అవుతాడు. ఖచ్చితంగా మీరు యువకులై బాగా చదువుకున్న వాళ్ళై మీ గ్రామ అభివృద్ధిని మీ చేత్తో మార్చుదాం, మీ గ్రామ తలరాతలను మార్చుదాం అనుకున్న ప్రతి ఒక్కరు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా సంప్రదించండి. జూబ్లీ టైమ్స్ టీవీ మీకు ఎప్పుడూ సపోర్ట్ చేస్తుంది.
రైట్, న్యూస్ న్యూస్ ఖతం చేసినాక కాస్త మాట్లాడదాం.
Thank you so much. మా సీనియర్ జర్నలిస్ట్ రాజేష్ అన్నకి సన్మానం చేద్దాం అనుకున్నాను, మాటల్లో పడి మర్చిపోయాను.
రైట్
రాజేష్ అన్న congress పార్టీ కోసం ఖచ్చితంగా రెండు వేల పద్దెనిమిది పదిహేడు నుంచి ఎంత పోరాడుతున్నా అనేది revanthreddy గారికి తెలుసు. తర్వాత కాంగ్రెస్లో ఉన్నటువంటి ప్రతి క్యాబినెట్ మినిస్టర్, ఇప్పుడు కూర్చున్నటువంటి మినిస్టర్లకు తెలుసు. ఎందుకంటే వన్ సైడ్గా మొత్తం brs సోషల్ మీడియా అయినప్పుడు congress పార్టీకి వన్ సైడ్గా సపోర్ట్ చేసినటువంటి వ్యక్తి రాజేష్ అన్న. ఎలాంటి ఇలాంటి ముసుగులు ఏ ఎన్ని వేసుకున్నా కూడా వాళ్ళందరూ ఇప్పుడు బయటపడ్డారు. కానీ ఏ ముసుగు లేకుండా నా ముసుగంతా నాకు ఏ ముసుగు లేదు, నేను ఓపెన్ బుక్ అని చెప్పి congress పార్టీకి వన్ సైడ్గా మద్దతు చేసినటువంటి రాజేష్ అన్న ఈరోజు సరే మా పార్టీలు పార్టీలతో మాకు ఎటువంటి సంబంధం లేకపోవచ్చు కాక, కానీ చేసిన పని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మెచ్చుకోవాల్సిందే. ఎందుకంటే ఎటువంటి లొంగుబాటు లేకుండా వన్ సైడ్గా ప్రతిపక్షాల నుంచి ఎన్ని ఆటుపాట్లు వచ్చి ఎన్ని కేసులు పెడుతున్నా కూడా ఇప్పటికీ congress పార్టీతో ఉన్నటువంటి రాజేష్ అన్నకి ప్రత్యేకమైన ధన్యవాదాలు అన్న.
Right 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 thank you thank you thank you brother, thank you thank you.
Thank you so much. Thank you అన్న.